ప్రేమ్ సాగర్ గారి గెలుపు మాదే కీలక పాత్ర. ఇక ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ గురుదక్షిణ అధ్యక్షులు విజయ్ కుమార్ నార్లమల్ల రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఏమీ ఆశించకుండా ప్రేమ్ సాగర్ గారి గెలుపు కోసం సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేశామని విజయ్ అన్నారు. ఇక సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టు ప్రైవేట్ గురుకులాలను సమీకరించి ఎమ్మెల్యే గారి గెలుపు కోసం మేమే కారణమని చెప్పే ప్రయత్నాలు యజమానులు చేస్తున్నారు, అది వాస్తవం అని అన్నారు. ఇక ప్రేమ్ సాగర్ గారు గెలిస్తే మా బ్రతుకులు మారతాయని కష్టపడించి ప్రైవేట్ గురువులని యజమానులు కాదని గురుదక్షిణ అధ్యక్షులు విజయ్ కుమార్ నారమల్ల అన్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారు గమనించాలని కోరారు.
మంచిర్యాల జిల్లా లోపల విద్యాసంస్థల యజమానులు వాళ్ళ తీరు చూస్తూ ఉంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టుగా, చీమలు చేసుకున్న పుట్టలో పాములు జొరబడినట్టుగా గత ఎన్నికల్లో అంటే రెండు వేల పద్దెనిమిది లోపల ప్రేమ్ సాగర్రావు గురించి ప్రైవేటు విద్యా సంస్థలందరూ గురుదక్షిణ ఆధ్వర్యం లోపల సారు విజయం కోసం ప్రయత్నం చేశాం. మరి అప్పుడు స్వల్ప తేడాతో ఓటమి అయ్యారు. ఆ తర్వాత మొన్న విద్యా సంస్థలతో వాళ్ళ యజమానులతో సంబంధం లేకుండా గురువులని గ్రూప్స్ ద్వారా ప్రోత్సహిస్తూ ప్రేమ్ సాగర్రావు గారి గెలుపులో కీలక పాత్ర మా ప్రైవేట్ టీచర్స్ అండ్ లెక్చరర్స్ పోషించాం. ఎందుకంటే సార్ గెలిస్తే కనుక ఈ ప్రైవేట్ టీచర్స్ యొక్క సమస్యలు తీరుతాయని చెప్పేసి అనుకున్నాం. కానీ తీరా చూస్తే ఇప్పుడు మళ్ళీ యజమానులందరూ కలిసి గురువులను భయభ్రాంతులను చేసి వాళ్ళ సమ వాళ్ళ అంటే వాళ్ళందరూ కూడా సమీకరణ చేసి బెదిరించి సభను పెట్టించి ఆ సభకి ప్రేమ్ సాగర్రావు గారిని, ఎమ్మెల్యే గారిని మంచిర్యాల పిలిపించి ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రేమ్ సాగర్రావు గారికి ప్రైవేట్ గురువుల సమస్యలు తెలుసు. ఇప్పుడే కాదు, గత సంవత్సరం కూడా మేము గత ఎన్నికల్లో కూడా కలిసి సార్కి దగ్గరగా ఉండే మా సమస్యలని చెప్పుకున్నాం. ఈసారి మాకు తోడు ఉంటాడు, మా సమస్యలు పరిష్కరిస్తాడని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే మేము బయట నుంచి మద్దతు ఇచ్చాం. మళ్ళీ తప్పకుండా వీలైతే కొంతమంది గురువులను తీసుకొని మేము సార్ని కలిసి మా సమస్యలు చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ ఈలోపే యజమానులు గురువులని, వాళ్ళ దగ్గర పనిచేసే గురువులని భయపెట్టి వాళ్ళందరినీ కూడా సమీకరించి ఒక పెద్ద సభ పెట్టి ఎమ్మెల్యే గారికి మేమే మీకు సాయం చేస్తామని రంగుదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇదంతా కూడా అవాస్తవం. యజమానుల పాత్ర ఎట్లాంటిది, వాళ్ళు పూర్తిగా బీఆర్ఎస్కే పోయినసారి సపోర్ట్ చేశారు, ఈసారి కూడా సపోర్ట్ చేశారు. ఈసారి గురువులు పూర్తిగా ప్రేమ్ సాగర్రావు గారికి మద్దతు ఇచ్చి గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే సార్ వస్తే కనుక మా బ్రతుకులు మారుతాయి, మా సమస్యలు పరిష్కరిస్తాడు అని చెప్పేసి అనుకొని మేము సహకరించాం. కానీ యజమానులు దీన్ని వేరే రకంగా గురువుల్ని వాడుకునే ప్రయత్నం చేసి సార్ దగ్గర వేరే రకంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రైవేట్ గురువులందరూ కూడా అట్లాగే కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా మన ఎమ్మెల్యే ప్రియతమ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు గారు గమనించాలని చెప్పేసి నేను Vijay Kumar Naramalla, private teachers and lecturers association గురుదక్షిణ అధ్యక్షుడు.